om shanti. మురళీ తారీఖు జూలై 26, 2025. సాకారవాణి యొక్క సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఈ సంగమ యుగం వికర్మలను వినాశనం చేసుకునే యుగం. ఈ యుగంలో మీరు ఎలాంటి వికర్మ చేయరాదు. తప్పకుండా పావనంగా అవ్వాలి. ప్రశ్న: అతీంద్రియ సుఖం ఏ పిల్లలకు అనుభవం అవుతుంది? జవాబు: ఎవరైతే అవినాశీ జ్ఞానరత్నాలతో నిండుగా ఉంటారో వారికే అతీంద్రియ సుఖం అనుభవం అవ్వగలదు. ఎవరు ఎంత జ్ఞానాన్ని జీవితంలో అలవర్చుకుంటారో అంత శ్రీమంతులుగా అవుతారు. జ్ఞానరత్నాలను ధారణ చెయ్యని వారు పేదవారు. తండ్రి మీకు భూత, వర్తమాన, భవిష్యత్తుల జ్ఞానమునిచ్చి త్రికాలదర్శులుగా తయారు చేస్తున్నారు. పాట ఓం నమః శివాయ. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, ఈ పురుషోత్తమ మాసంలో అవినాశీ జ్ఞానరత్నాలను దానం చేయాలి. అమృతవేళలో లేచి విచారసాగర మథనం చేయాలి. శ్రీమతానుసారం శరీర నిర్వహణ చేస్తూ తండ్రి ఇచ్చిన హోంవర్క్ను తప్పకుండా చేయాలి. రెండో పాయింట్, పురుషార్థంలో ఏదైనా ఆటంకం వస్తే తండ్రికి సమాచారాన్నిచ్చి వారి నుండి శ్రీమతాన్ని తీసుకోవాలి. సర్జన్కు అంతా వినిపించాలి. వికర్మలు వినాశనం చేసుకునే సమయంలో ఏ వికర్మ చేయరాదు. వరదానము: అఖండ యోగం యొక్క విధి ద్వారా అఖండ పూజ్యులుగా అయ్యే శ్రేష్ఠ మహాన్ ఆత్మాభవ. వివరణ: ఈ రోజుల్లో ఎవరైతే మహాత్ములుగా పిలువబడుతున్నారో వారి పేరు అఖండానందుడు మొదలైనవి ఉంచుకుంటారు. కానీ అన్నిటిలో అఖండ స్వరూపులైతే మీరే.
ఆనందంలోనూ అఖండమే, సుఖంలో కూడా అఖండమే. కేవలం సాంగత్య దోషంలోకి రాకండి. ఇతరుల అవగుణాలను చూస్తూ వింటూ వాటిని కేర్ చేయకుంటే ఈ విశేషత ద్వారా అఖండ యోగులుగా అయిపోతారు. ఎవరైతే అఖండ యోగులుగా ఉంటారో వారే అఖండ పూజ్యులుగా అవుతారు. కనుక మీరు ఎటువంటి మహాన్ ఆత్మలంటే అర్ధకల్పం స్వయం పూజ్య స్వరూపంలో ఉంటారు. మిగిలిన అర్ధకల్పం మీ జడ చిత్రాలకు పూజ జరుగుతుంది. స్లోగన్: దివ్య బుద్ధియే సైలెన్స్ శక్తికి ఆధారం. అవ్యక్త సూచన: సంకల్ప శక్తిని జమ చేసుకొని శ్రేష్టమైన సేవకు నిమిత్తంగా అవ్వండి. ఎవరైతే తమ సూక్ష్మ శక్తులైన మనస్సు, బుద్ధిని హ్యాండిల్ చేయగలరో వారు ఇతరుల్ని కూడా హ్యాండిల్ చేయగలరు. అందువల్ల స్వయంపై కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ ఉంటే ఇదే యథార్థమైన హ్యాండ్లింగ్ పవర్గా అయిపోతుంది. అజ్ఞాని ఆత్మలను సేవ ద్వారా హ్యాండిల్ చేసిన, బ్రాహ్మణ పరివారంలో స్నేహ సంపన్న, సంతుష్టతా సంపన్న వ్యవహారం చేసినా రెండిటిలో సఫలమైపోతారు. అచ్చా, ఓం శాంతి.